మేము మొగులతో పండుకోరాదు, మాతో పండుకోవాలని చెప్పే పరిస్థితి చేస్తూ ఉన్నారు. డిఎస్పీ గారు కూడా చెప్పినాను, మరి ఏ విధంగా చర్య తీసుకుంటారు చూడండి. డిపార్ట్మెంట్ నమ్ముకొని, పోలీస్ డిపార్ట్మెంట్ నమ్ముకొని పేదోళ్ళు ఉన్నారు. ఏది జరిగినా జవాబుదారితనం పోలీసు వాళ్ళే ఉంటారు సార్. ఎందుకంటే చాలా బాధపడుతున్నాం. ఎందుకంటే మేము అధికారం అనుభవిస్తున్నాం, ఏ రోజుకి ఎలాంటి చేయమని చెప్పలేము మేము. అదే సార్, మాకు అలా అలాంటి ఆలోచన లేవు మాకు. ఎందుకంటే ఈ రోజు వస్తేనే మా అధికారం వచ్చింది, మీ మీ మొగుడు మీతో పండుకోరాదు, మీతో వచ్చి మాతో వచ్చి పండుకోవాలంటే పది కొట్టి వాళ్ళంతా రాత్రి దౌర్జన్యం చేసి డిఎస్పీ గారు కూడా అంతా పోయినారు కాబట్టి బతికినారు సార్. లేకపోతే రెండు మూడు మర్డర్లు అయ్యేవాడు
మళ్ళకే కాలేమే.
సార్. కంట్రోల్ చేయమని చెప్పండి సార్. కేసు కూడా పెట్టమని సార్ వాళ్ళ మీద. ఎందుకంటే ఆడవాళ్ళు కూడా ఎదురు మీద అంగి పట్టుకొని చించి చున్నీళ్ళు చించి, అదే వాళ్ళు రెండు పార్టీలు కాదు సార్, దౌర్జన్యం చేసిన మీద పెట్టారు, రెండు పార్టీల మీద పెడితే వీడియో మన మన వాళ్ళంతా వీడియో తీసినారు సార్. రాళ్ళు, గొడవెండ్లు, సీసాలు.
అన్నీ
సార్ వీడియో ఉండించండి.
ఉండాలి. ఇప్పుడు చూపియండి రెడ్డికి.
ఎస్పీ గారితో కూడా మాట్లాడినాము,
అది వీడియో తీసింది.
ఇచ్చినాడు, ఎలాంటి సమస్య లేకుండా చూస్తామని చెప్పేసి హామీ ఇచ్చినాడు.
రమ్మంటున్నారు సార్.
ఇంత నీచంగా ఉంటుంది ఏమయ్యా పోలీసులు అంటే?
మేము ఇక్కడ హాస్పిటల్లో ఉన్నాం, మరి రమ్మని ఫోన్ చేసినారు సార్. పొద్దున పెట్టి ఫోన్ చేసినారు, రెడీ రాండి అని.
ఏం పని ఉంది? వీళ్ళు వీళ్ళు తప్పు చేసినది ఎవరు మీకు తెలియదాడా?
మాకు గాయాలు ఉన్నాయి సార్, మేము రామ్, గాయాలు లేకుండా వస్తాం రామని చెప్తాము.
పోలీసులు ఎన్ని వద్దంటారు మీకు? మరి పోలీసులు పోయినాక ప్రూఫ్ చేయాలి మీకు అంటారు రెడ్డి.
అదే నేను పొద్దున వీళ్ళు చెప్తే నేను ఫోన్లో మాట్లాడినా, అవునయ్యా సిఐ నువ్వు ఇట్లా మరి రమ్మన్నావంటే ఎందుకు రమ్మన్నా, గాయాలైన
మరి
నా భర్త కాళ్ళు నడిచేకి రాదు సార్, నా భర్తకి.
రమ్మని చేస్తానంటే
కట్టేది ఇంతలా కట్టి
అతను మాకు తెచ్చేసి మాకు పడితే
ఈ విధంగా
పడితే చూసుకోవాలి మరి.
మమ్మల్ని ఎవరు చూడాలి సార్ రెడీ?
ఉంటే సరే ఇదే ఫస్ట్ ఫస్ట్ జరిగింది అనుకుందాము. మీ వాళ్ళని మీరు కంట్రోల్లో పెట్టుకోండి. మీనాక్షి చెప్తా ఉన్నాను నేను. ఎందుకంటే రెండో ఇది మీనాక్షి బీజేపీ ఎమ్మెల్యేనే కాదని ఇవన్నీ కాదు ఇది. ఎందుకంటే ఎమ్మెల్యే గ్రూపు ఒకటి ఉంటుంది, ఇప్పుడు గ్యారెంటీగా మీనాక్షి గ్రూప్ గ్యారెంటీగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, బీజేపీ పార్టీ వాళ్ళు. నేను ఆ రోజు కూడా ప్రజలకి నేను అడిగింది కూడా అదే, ఈ విధంగా ఉంటుందమ్మా, మీరు కూడా ఏ విధంగా ఆలోచన చేసుకుని ఓటేయండి అని చెప్పేసి. దీనికి ఏదున్నా మనం ఎప్పుడు కూడా ఎక్కడ కూడా దౌర్జన్యాలు చేసింది లేదు, ఏది కూడా ఎవరి మీద ఏది చేసిందిలే, మనం అనవసరంగా కేసులు పెట్టించలే, అది గమనించుకోవాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే నేను కూడా ఎందుకంటే ఓపికతో ఉన్నాం, నేను ఎప్పుడు కూడా గలాలకు ఎంకరేజ్ చేయను, నాకు అవసరం లేదు అది. ఎందుకంటే వాళ్ళు పండుకొని లేస్తే బాగుంటుందా, వాళ్ళ కుటుంబాలు బాగుండాలి, నాకు పేద కుటుంబాలు బాగుండాలి, యా పార్టీ వాళ్ళైనా పేద కుటుంబాలు బాగుండాలి, అంతే ఆలోచన చేసినాం. కానీ ఈ విధంగా ఈ రోజు వచ్చి దౌర్జన్యం చేస్తే ఈసారి జరిగితే దాని పరిణామాలే వేరే ఉంటాయి. ఖచ్చితంగా చెప్తా ఉన్నాను నేను కూడా. పోలీసు వాళ్ళు కంట్రోల్ పెట్టుకుని ఎవరైతే దౌర్జన్యం చేస్తారో వాళ్ళ మీద కేసులు పెట్టి రిమాండ్ పంపించి చేస్తే బాగుంటుంది.
సైడ్.
లేకపోతే ఏ ఏ విధంగా ఇబ్బంది పడతారో పడతారు అనుకుని నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎస్పీ గారితో కూడా మాట్లాడతాను.
అవునా, బాగాలేక ఉన్నట్ల రెడ్డి లేదని.
నేను మాట్లాడాలని వచ్చాను.
ఉండండి, వాళ్ళు చూపిస్తాను, వీడియో వాళ్ళు చూస్తాను. ఇలాంటి సమస్యలు జరగరాదు. నేను ఒకటే చెప్తా, బీజే బీజేపీ బీజేపీకి సంబంధించిన నాయకుడు వాల్మీకి, ఈ ఆదోనిలో ఇప్పుడు జరుగుతుండేది కూడా వాల్మీకులకి వాల్మీకులకే.
చూపి అపమానించి ఒకసారి పోలీసు నిలబడింది.
మీకు వాల్మీకులని అభిమానంతో ఓట్లు వేసి ఉండొచ్చు, కాదని లేదు. మళ్ళీ ఇబ్బంది ఏం జరుగుతూ ఉంది అనేది కూడా ఆలోచన చేసుకోవాలని చెప్పేసి పార్థసారథి కూడా చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఆయన తెలియదు కాబట్టి చెప్తా ఉన్నాను. ఈరోజు వాల్మీకులంతా కూడా ఒకవేళ వాళ్ళ వాళ్ళ అభిమానం ఉన్నోళ్ళు వేసింటారు, కాదనిలే. ఈరోజు వాల్మీకులకి వాల్మీకులకి రంకలు పెట్టేసి అంటే వాళ్ళ కుటుంబాలు నాశనం చేయాలని చెప్పేసి ఉద్దేశము ఉండరాదని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఏదున్నా కూడా పార్థసారథి గారు కూడా ఇంకా కొత్తగా కాబట్టి నీవు కూడా ఆలోచన చేసి వాళ్ళు మంచి పరివర్తన తీసుకొచ్చి ఇలాంటి సమస్యలు జరగకోకుండా, ఇప్పుడు ఈ సమస్య ఇదే కదా, నీది జరుగుతుందే మీ నాశనం జరుగుతుందని చూడాలి. ఇప్పుడు మేము ప్రజలంతా కూడా ఎదురు చూస్తా ఉన్నారు, ఎవరిది ఎవరు ఎవరు పెత్తనం చెలాయిస్తారని చెప్పేసి ఆలోచన చేస్తారు. ఇప్పుడు మళ్ళీ మీ బా బీజేపీగా నువ్వు గెలిచిన నీకు ఉంటుందా, లేకపోతే కూటమిలో ఉన్న నీకు ఉంటుందా, లేకపోతే ఆయనకు ఉంటుందా తెలీదు. మళ్ళీ ఇప్పుడే ఇట్లా జరుగుతూ ఉన్నాయంటే రేపు పరిస్థితులు ఏమి? ఒకటి మాత్రం చెప్తా ఉన్నాను, మేము మా వాళ్ళకి అండగా ఉంటాం, ఎలాంటి సమస్య లేదు. ఏది జరిగినా భగవంతుడు ఉన్నాడు, మేము అండగా ఉండే తీరుతాను. ఇలాంటి సమస్య వదిలే పరిస్థితి లేదు. మీరే కంట్రోల్ చేసి ఏదైనా మంచి చేస్తే మీకే గుర్తింపు ఉంటుంది, లేకపోతే ఏం జరగాలో జరిగిపోతూ ఉంటుంది.
నిన్నే నమ్ముకునేం రెడ్డి, నువ్వు ఉంటావు వాళ్ళు.